ఓం నమః శివాయ. శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈ రాశి వారికి నవంబర్ 19వ తేదీ బుధవారం రోజున ఈ దినఫలితాల ప్రకారం రేపటి రోజున శుభ అశుభ పరిణామాలు ఏంటి, ఏ దేవత ఆరాధన చేసుకుంటే అనుకూలంగా కలిసి వస్తుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కుటుంబ పరంగా వ్యతిరేక రేపటి రోజున ఎలా ఉండబోతుంది, ఏ రంగు కలిసి వస్తుంది, ఏ సంఖ్య అదృష్ట సంఖ్యగా ఉండబోతుంది, ప్రేమ వ్యవహారాల పరంగా కుటుంబ పరంగా అలాగే ఆర్థిక పరంగా రేపటి రోజున ఎలా ఉండబోతుందో కూడా తెలుసుకుందాం. తెల్లారితే మీ జీవితంలో మీ ఇంట్లో జరిగేటువంటి కొన్ని సంఘటనల గురించి తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. ఈ రాశి వారు ఎవరైనా మొట్టమొదటిసారి మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకొంతమందికి షేర్ చేయడం అయితే ప్రయత్నం చేయండి. ఈ రాశి వారి దినఫలితాల గురించి పూర్తిగా తెలుసుకుందామండి. ఇప్పుడు వీడియో కనుక నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేసి వీడియోని అయితే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు ఈ రాశి వారి గురించి తెలుసుకుందాం. ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున చాలా అత్యద్భుతంగా ఉండబోతుందన్నమాట. ముందుగా చెప్పాలంటే మీ మనస్తత్వం విషయానికి వస్తే చాలా సెన్సిటివ్ పర్సన్స్ అని చెప్పుకోవచ్చండి. మీలో అనేక రకాలైనటువంటి మనస్తత్వాలు అనేవి మీ పరిస్థితిని బట్టి బయటకు వస్తుంటాయి. నిజానికి మిగతా రాశుల వారితో పోల్చుకుంటే ఈ రాశి వారు చాలా తెలివితేటలతో ఎక్కువగా ఉంటారు. అలాగే కష్టాలు కూడా ఎప్పుడు కూడా ఉంటాయండి. ఏ సమస్య వచ్చినా కూడా మొదట మీకు అంటే వీరికి ఏమవుతుందంటే కనుక సమస్య నాకెందుకు వస్తుంది, అసలు ఎందుకు నాకు ఇలా జరుగుతుంది అని భయపడేటువంటి మనస్తత్వం ఈ రాశి వారిది. కానీ అసలు ఆ సమస్య నుండి ఎలా బయటపడాలని చెప్పి తెలుసుకొని చాలా తెలివిగా బయటపడిపోతుంటారనమాట. నిజం మాట్లాడుకోవాలంటే కనుక పైకి కనిపించడానికి మీ యొక్క రూపం ఏ విధంగా ఉంటుందంటే కనుక కొంచెం గరానాగా ఉంటుందండి. అంటే వీరు ఎక్కువగా పొగరు పట్టిన వారు, వీరు ఎక్కువగా గంభీరంగా ఉంటారు, వీరికి కోపం ఎక్కువ, వీరితో మాట్లాడాలంటే చికాకుగా ఉంటుంది అన్నట్టుగా మీ యొక్క రఫ్ అండ్ టఫ్ అనేది ఉంటుందన్నమాట. మీ కోపం అనేది అలాగా ఎదుటి వ్యక్తులకు అలా కనిపిస్తుంది, కానీ చూడడానికి గంభీరంగా కనిపిస్తారు. మీకున్నటువంటి నటన జీవితంలో నటించడం, మాయ చేయడం, మభ్యపెట్టడం, నవ్వుతూ ఉండి మనుషులను పడేస్తూ ఉంటారు కొంతమంది. అలాగే పడేయడం ఇటువంటి వారికి ఏది ఇష్టం లేదండి. మీకు అవసరమైతే మాట్లాడతారు, అవసరం లేకపోతే దూరంగా ఉంటారనమాట. కొంతమందికి రకరకాలుగా పేర్లు పెడుతుంటారనమాట. అంటే రౌడీలాగా ఉంటారు, పొగరుగా ఉంటారు, ఈ అమ్మాయికి బల్బ్ ఎక్కువ అని చెప్పుకోవాలి, లేదంటే ఈ అబ్బాయికి కొంచెం మొడితనం ఎక్కువ ఉంది, కోపం ఉంది అని చెప్పి అంటూ ఉంటారు. అన్నీ పట్టించుకోవద్దండి, రకరకాలుగా మాట్లాడుకుంటారనమాట. మనం పడనప్పుడు మీరేం పట్టించుకోవాల్సిన అవసరం లేదండి అనమాట. ఎలా ఉంటున్నారో అలాగే ఉండడం ట్రై చేయండి. ఇంకా ఏదైనా కానీ పనిని కనుక మీరు తలపెట్టాలంటే ట్రై చేస్తే ఆ పనిలో మీరు మంచి నైపుణ్యతను చాటుకుంటారనమాట. మీ జీవితంలో పక్కా శుభవార్తలు రేపటి రోజున వింటారని చెప్పుకోవచ్చు అనమాట. మీరు బయట ఎవరెన్ని చెప్పినా నమ్మకండి. ఎందుకంటే మీకు జరిగేటువంటి ప్రతి అనుభవాన్ని బట్టి మీ విషయాన్ని కూడా ఈరోజు మీ మనస్తత్వం విషయానికి వస్తే క్లియర్గా తెలుసుకున్నారు కాబట్టి మీ మనసులోనైనా కానీ నిజమైనది చెప్పుకోండి.
ఇక మీకు రేపటి రోజున చాలా అంటే చాలా అద్భుతంగా ఉండబోతుందండి. నిజాన్ని మీరు అంగీకరించాలన్నమాట. ఏది జరిగినా కూడా ఇది జరిగింది కదా, ఇది అబద్ధం అని చెప్పి అనుకోదండి. అలాగే అందరితో కూడా కలిసిపోయే వాళ్ళు, మనం అనుకునేవారు పురాణమైన చేస్తారు. అయితే రేపటి రోజున మీకు ఆర్థిక స్థితిగతులు అలాగే కుటుంబ పరంగా, వ్యాపార పరంగా అన్ని రకాలుగా కూడా బాగా కలిసి అద్భుతంగా ఉండబోతుంది. మీరు ఫిజికల్గా కూడా ఈరోజు చాలా అద్భుతంగా, ఆరోగ్యపరంగా కూడా చాలా అద్భుతంగా ఉండబోతున్నారు. చాలా చక్కగా ఆరోగ్యంగా కూడా ఉండబోతున్నారు. మునుపటి రోజు కంటే ఈరోజు చాలా ఉత్తేజితపరమైనటువంటి, నూతన ఉత్తేజపరమైనటువంటి ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది మీకు ఆవహిస్తుందని చెప్పుకోవచ్చు అనమాట. అంటే రకరకాల సమస్యల నుంచి చెప్పుకోవచ్చు మీరు విడుదలవుతున్నారని. మీరు అన్నీ కూడా మీకు అన్నీ మంచి జరిగేలా ఉంటుందన్నమాట. కొంచెం నూతన వ్యక్తుల యొక్క పరిచయం మిమ్మల్ని మరింత ఎక్కువగా ఉత్సాహపరచడం, ఇలా కుటుంబ పరంగా కూడా శాంతి సౌఖ్యం ఏర్పడడం, ఇవన్నీ కూడా మీకు తెలియకుండానే తెలియనటువంటి ఉత్సాహాన్ని మీ మనసుకైతే తెలుస్తాయి. మన మనసుకు రకరకాల ఆలోచనలు చేస్తూ ఉంటాం, అది చేయాలి ఇది చేయాలి అని చెప్పి అనుకుంటాం. కానీ ఎక్కడ కూడా మనకు అంత టైం అనేది ఉండదు. ఒక యంత్రంలాగా పనిచేసుకుంటూ వెళ్ళిపోతుంటాము. అలాగే రోజులు గడిచిపోతూ వస్తున్నాయి. అలాగే కొన్ని రోజుల నుంచే మీకు సంతోషం అనేది లేకపోవడం, టైం అనేది కనీసం కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులు కేటాయించలేకపోవడం, కనీసం పిల్లలతో గడపాలనే ఆలోచన వచ్చినప్పుడు కూడా మీరు ఏంటంటే మీకున్నటువంటి బిజీ లైఫ్లో కూడా సమయం అనేది లేక చాలా చికాకుతో ఉండడం, ఇవన్నీ కూడా కొన్ని రోజులుగా మీకు ఎన్ని ఎక్కువగా మానసికపరమైన ఒత్తిళ్ళు చేస్తుంటారండి. అలాగే ఈ రోజున ఆ రోజులన్నింటినీ కూడా చెక్కుపడబోతున్నాయి అనమాట. చాలా డిఫరెంట్గా ఈరోజు మీరైతే ఎంజాయ్ చేయబోతున్నారు. ప్రతి నిమిషాన్ని కూడా సంతోషం గడపడం అనేది ఈరోజు మీకు ఒక అదృష్టంగా చెప్పుకోవచ్చు అనమాట. ఈరోజు చాలా ఇంపార్టెంట్ డే అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే నలుగురిలో కూడా గౌరవం అనేది ఈరోజు మీకు రెట్టింపు అవ్వబోతుంది. అలాగే మీరు పనిచేసే చోట కావచ్చు, మీ యొక్క శక్తి సామర్థ్యాలు, అలాగే మీకు ఒక శక్తి అనేది దేవుడు ఇవ్వబోతున్నాడు. ఆ శక్తి సామర్థ్యాలు ఇవ్వబోతున్నాడు అని చెప్పుకోవాలి. మీ పై అధికారుల నుంచి గుర్తించడం, అలాగే ప్రశంసల వర్షాన్ని కురిపించడం, ఈ రోజున మీకు కష్టపడేటువంటి తత్వానికి కలిగినటువంటి మిమ్మల్ని ఎవరు కూడా గుర్తించరని చెప్పి ఎవరైతే నిరాశ నిస్పృహ లోనవుతున్నారో ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ ఒక మంచి అవకాశం అనేది ఈరోజు మీరు వెతుక్కుంటూ వస్తుందండి. మీకు ఏదైనా కానీ మీకు తగినట్టుగా ప్రమోషన్స్ రావడం కానీ, లేదంటే మీ పై అధికారుల నుంచి తగినటువంటి గౌరవ మర్యాదలు రావడం కానీ, నలుగురిలో కూడా మీకు మంచి అవకాశం అనేది మీకు తప్పకుండా వెతుక్కుంటూ వస్తుందన్నమాట. అంటే ఒక అత్యద్భుతమైనటువంటి జీవితాన్ని మీరు చూస్తున్నామని చెప్పి సంతోషం అయితే తప్పకుండా ఉంటారనమాట. ఇన్ని రోజుల నుంచి చాలా బాధపడ్డారు కదా, ఇప్పటి నుంచి మీకు చాలా సంతోషంగా అయితే ఉండబోతున్నారని చెప్పుకోవచ్చు. అలాగే ఈరోజు ఏంటంటే కనుక కొన్ని చికాకులు, కొన్ని గొడవలు అయితే తప్పాయన్నమాట. ఎందుకంటే కనుక ఈరోజు మీరు మీ ఇంట్లో అంటే మీకు కొంత తోబుట్టువుల పరంగా, అంటే తోబుట్టువుల పరంగా కానీ కొన్ని ఆస్తుల విషయాల్లో కావచ్చు, లేదంటే ఏదైనా బంధువులకు సంబంధించినటువంటి ఒక స్త్రీ కారణంగా ఈరోజు కొంత మిమ్మల్ని ఏదైనా కానీ కొన్ని విషయాల్లో గందరగోళమైనటువంటి పరిస్థితి కొంత ఏ సమయంలోనైనా కానీ కలిగించవచ్చండి. కాబట్టి మీ యొక్క పరిస్థితి ఎలా ఉంటుందంటే కనుక మీ స్థితిగతులు కావచ్చు, ఆస్తుల పరంగా కావచ్చు, బంగారం కానీ, లేదంటే ఇద్దరు కూడా బ్లడ్ రిలేషన్స్ వాళ్ళు కానీ, ఇవన్నీ ఆలోచనలన్నీ కూడా మీ కూడా విషయంలో కొంచెం కోపానికి గురైతే మాత్రం విపరీత కోపానికి రావడం, ఒకరినొకరు దూషించుకోవడం, ఇవన్నీ కూడా తెలియకుండా జరిగిపోతుంటాయి. కాబట్టి ఏంటంటే అయ్యో అనకుండా అలా ఉంటే సైలెంట్గా ఉంటే బాగుండదు కదా. ఇలా మేము బంధాన్ని, మా రిలేషన్ని అనవసరంగా పాడు చేసుకుంటున్నాం మంచి అని పరిస్థితి వచ్చిందని చెప్పి బాధపడితే మాత్రం వేస్ట్ అనమాట. అలా కాసేపు ఏ సమయంలోనైనా కావచ్చు, ఆ సమయంలో మీరు కొంత కోపాన్ని, అలాగే మీకు వచ్చేటువంటి గందరగోళమైనటువంటి పరిస్థితికరమైనటువంటి ఆలోచనలు మీరు పక్కన పెట్టండి. కాబట్టి ఈ విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండండి. బంధం అనేది చాలా ఇంపార్టెంట్. డబ్బులున్నా లేకపోయినా కానీ మనకు ఉన్నటువంటి రిలేషన్ మనం ఎప్పుడు కూడా పాడు చేసుకోకూడదు. అలాగే మనం అనుకున్న వారితో ఎప్పుడు కూడా దూరం పెట్టుకోకూడదు. అలాగే మానవుడు అంటే భగవంతుడు సృష్టించినటువంటి మానవుడికి ప్రతిదీ కూడా ఈ రోజుల్లో బంధం అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి మనకున్నటువంటి బంధాలను మనం దూరం చేసుకోకూడదు. అలాగే కాసేపు కూర్చొని మాట్లాడుకొని ఏంటి అనేది విషయాల గురించి కూడా చర్చించుకొని న్యాయపరంగా మీరు ఒక అడుగు ముందుకు వేస్తే మంచిదన్నమాట. ఇక ఈరోజు వ్యాపార పరంగా కూడా చాలా ఎక్కువగా లాభాలు అయితే మీకు కనిపిస్తున్నాయండి. చాలా అనుకూలంగా ఉంటుందన్నమాట. కష్టపడితేనే ఫలితం అనేది దక్కుతుంది. కాబట్టి కూర్చొని టైంపాస్ చేయడం మాత్రం మీకు ఫలితం అనేది రాదు. ఈ విషయాన్ని తప్పకుండా మీరు గుర్తుంచుకోవాలి. ఇక మీకు ఈరోజు గుర్తుంచుకోవాల్సిన దగ్గరలో ఉన్న దేవాలయ దర్శనం, మీ ఏ స్వామి అయినా పర్వాలేదు, దగ్గరలో ఉన్నటువంటి దేవాలయ దర్శనం చేసుకోండి. ఈ రోజున మీకు అనుకూలమైనటువంటి దైవం వచ్చేసి ఆంజనేయ స్వామి వారు. కాబట్టి ఆంజనేయ స్వామి వారి యొక్క ఆలయానికి వెళ్ళేటప్పుడు తప్పకుండా మీరు 11 ప్రదక్షిణాలు చేసుకొని స్వామివారికి అప్పాలను నివేదించడం, తమలపాకులను స్వామివారికి పెట్టడం కానీ, సింధూరాన్ని ధరించడం లాంటివి చేసుకోండి. ఈ రోజున మీకు చేయడం వలన అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. ఇంట్లో దీపారాధన చేసుకొని హనుమాన్ చాలీసా పఠించుకోవడానికి ప్రయత్నం చేయండి. కుదిరితే చక్కగా మీరు శివాలయానికైనా సరే వెళ్ళేసి శివుడికి కనీసం మీ చేతులతో కుదిరితే జలాభిషేకం చేసుకోండి. ఈ విధంగా అభిషేకం చేసేటువంటి ప్రయత్నం చేయండి. వినబోతున్నటువంటి శుభవార్తలను, అలాగే మీకు దక్కాల్సినటువంటి కొన్ని ఆస్తిపాస్తులను, భూమికి సంబంధించిన, గృహానికి సంబంధించినటువంటి ఇలా ఏదైనా కావచ్చు, కొన్ని ఆస్తిపాస్తులు అయితే ఈరోజు మీరు పొందబోతున్నారని చెప్పుకోవచ్చు. అలాగే ఎంజాయ్ఫుల్గా మీ జీవితం అనేది ఉండబోతుందని చెప్పుకోవచ్చు అనమాట. అలాగే మీకు రేపటి రోజున కలిసి వచ్చే రంగు వచ్చేసి తెలుపు మరియు ఆకుపచ్చ, ఎరుపు, నీలం. ఈ రంగులలో ఏ రంగు అయినా సరే మీకు కలిసి వస్తుందండి. అంటే మనం ఏదైనా దుస్తులను ధరించేటప్పుడు ఈ రంగులను ఏ రంగులైనా సెలెక్ట్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట. కలిసి వచ్చే సంఖ్య వచ్చేసి 5 మరియు 9 మరియు 3. ఈ సంఖ్యలు మీకు అదృష్ట సంఖ్యలుగా రేపటి రోజున ఉండబోతున్నాయి. కాబట్టి ఈ రోజంతా కూడా చాలా అంటే చాలా ఈజీగా ఉంటుందండి. మీకు అన్నీ కూడా ఎక్కడ కూడా కష్టం అనేది అనిపించదు. కాబట్టి చాలా పీస్ఫుల్గా ఈ రోజుగా ఎంజాయ్ చేయబోతున్నారు. అలాగే చాలా అద్భుతంగా కూడా కలగబోతున్నారు. స్నేహపరంగా కావచ్చు, మీరు పనిచేస్తున్నటువంటి చోట మీకు తెలియనటువంటి వ్యక్తి అయితే ఈరోజు చాలా అద్భుతంగా ఎంజాయ్ చేయబోతున్నారని చెప్పుకోవచ్చు అనమాట.
అలాగే మీకు బిజినెస్లో ఒక అవకాశం వస్తుంది. నూతనమైనటువంటి ఆపర్చునిటీ మార్గము మీకైతే ఈ రోజున కనబడుతుంది అనమాట. ఇంకా శుభకార్యపరంగా సంబంధించిన విషయాల్లో కూడా కొంచెం మానసిక ఒత్తిళ్ళు ఎవరైతే పడి శుభకార్యం జరగక శుభకార్య విషయంలో కొంచెం ఇబ్బంది పడి కొంచెం ఫ్యామిలీ విషయంలో కొంచెం ఇంతకాలం జరిగినటువంటి సంతోషకరమైనటువంటి నిర్ణయాలన్నీ కూడా గతంలో ఆగిపోయి ఇబ్బంది పడినటువంటి అన్నీ కూడా ఈ రోజున ఒక మూలంగా మీ యొక్క జీవితంలోకి వచ్చేటువంటి ఒక మార్గంగా నిలబడుతూ ఉంటుంది. దాని వలన మీ యొక్క వ్యక్తిగతంగా కూడా మీరు కోల్పోయినటువంటి వ్యక్తులు మళ్ళీ మీ యొక్క జీవితంలో తిరిగి వచ్చి మళ్ళీ వాళ్ళ వలన మీ యొక్క జీవితంలో కొత్త అవకాశాలు, కొత్త ఆలోచనలు కూడా పెరిగి మీరు అనుకున్న ఎవరైతే గతంలో అపోహలు అనుకున్నారో పూర్తిగా తొలగిపోయి మీ జీవితంలో ఒక మంచిగా నిలబడేటువంటి మార్గం కూడా కనబడుతుంది. మరి ఈ రాశి వారికి బయటికి చాలా ధైర్యంగా కనబడతారు, కానీ లోపల మాత్రం కొంచెం గాయాలతో పడి ఉంటారు. ఎవరి కోసమో ఎంత చేశారో అదే వ్యక్తులు ఎక్కువ వారికి తిరిగి వెనక్కి వస్తుందని చాలామంది గమనించారు. మరి గత 3-4 నెలలుగా వారి మాటలు కానీ, వారి నమ్మకాలు కానీ, వారి ఆలోచన కానీ, వారి యొక్క విశ్వాసాన్ని అన్నీ కూడా దెబ్బతిన్నటువంటి పరిస్థితులు కూడా గతంలో కొన్ని వచ్చాయి. మీ యొక్క నిశ్శబ్దము మీకు గద్దెనెక్కిందని చెప్పి అనుకుంటున్నారు. ఓర్పు మాత్రం బలహీనంగా ఉంటుంది కాబట్టి మీరు ఖచ్చితంగా మీ యొక్క మూడో వ్యక్తి ద్వారా వచ్చే సమాచారంగా కనబడుతుంది. మరి దాని వలన మీరైతే మాత్రం మంచిగా మీ వార్త ఎందుకు ఉక్కిరిబిక్కిరి చేస్తుందంటే మీరు ఊహించినది కాబట్టి మీరు అనుకున్న కోరుకున్న విధానంగా కాకుండా అధికంగా మంచి రూపంలో ఉంటుంది కనుక మిమ్మల్ని అట్ చేసిన వాళ్ళే మళ్ళీ మిమ్మల్ని మీ యొక్క మార్గంలోకి నిలబడతారు. కనుక సమాజంలో ఒక్కసారిగా మీపై ఉన్నటువంటి చెడ్డ పేరు మొత్తం కూడా ఒక్కసారిగా పూర్తిగా తొలగిపోయి మీ యొక్క మంచి అవకాశంగా నిలబడుతుంది కనుక. కాబట్టి మీకు ప్రత్యేకంగా చూసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ఈరోజు మీకు అనుకూలంగా ఉండాలన్నా, ఏదైనా ఒక మంచి వెలుగులోకి మంచి డెవలప్మెంట్కి మీకు వెళ్ళాలన్నా మీరైతే మాత్రం ఖచ్చితంగా మీ పేరు బలం మీద ఈరోజు అనగా బుధవారం నాడు ఈ నవంబర్ 19వ తేదీ బుధవారం కనుక ఈరోజు ముఖ్యంగా సాయంత్రం ఒక 5 నుంచి 7 గంటల మధ్యలో ఒక చిన్న నెయ్యి దీపాన్ని మీరు వెలిగించుకోవాలి. ఆ యొక్క నెయ్యి దీపాన్ని వెలిగించి మీరు కనుక మనస్ఫూర్తి కనుక కోరుకుంటే మరి సూర్యుడి యొక్క కాంతి మీ ఇంట్లో 10 రెట్లు పెరిగే మీ జీవితంలో 10 మరింత అద్భుతంగా ఉంటుంది. కాబట్టి మీరు పుట్టింది రాజులుగా జీవించడానికి మీ ముందున్న గొప్పతనం చిన్న అడ్డంకులు ఆగవు. ఈరోజు సాయంత్రం మీ జీవితంలో మరుపు తెరుచుకుంటుంది. దాన్ని మీరు అర్హులుగా సంపాదిస్తారు. దాన్ని మీరు ఎప్పుడు కూడా పొందాల్సినటువంటి సమయంగా నిలబెడుతుంది. కాబట్టి ఈరోజు మీరు చేసేటువంటి ప్రతి పనులు కానీ, వెళ్ళేటువంటి ప్రతి దారులు కానీ మీకు తెరుచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి చాలామంది వీడియో చూస్తున్నారు కానీ ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, స్కిప్ చేయకుండా వీడియోని జాగ్రత్తగా చూడండి. అలాగే ముఖ్యంగా ఏంటంటే మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మమ్మల్ని సపోర్ట్ చేసిన వారు అవుతారు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇవి ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.